జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ పోతన మహాకవి మహాభాగవతము పారాయణ చేస్తున్నాము. షష్టమ స్కందంలో ఉన్నాము. వృత్రాసురుని వధ చూశాము, అదేవిధంగా చిత్రకేతు యొక్క ఘట్టాన్ని కూడా చూశాము. ఇప్పుడు తర్వాత సంవిత్రు వంశ ప్రవచనాది కథ చాలా అద్భుతమైనది, దివ్యమైనది. ఇది షష్టమ స్కందంలో చివరి భాగము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఓ నరనాథ, నీకు విశదంగా త్వష్ట ప్రజాపతి యొక్క వంశమును గురించి చెప్పాను. ఇప్పుడు సూర్య వంశాన్ని గురించి వివరిస్తాను. అదితికి జన్మించిన ద్వాదశ ఆదిత్యులలో ఐదవ వాడు సవిత. ఆ సవిత అనే ప్రజాపతి పృష్ణి, సావిత్రి, వ్యాహృతి అను భార్యలయందు అగ్నిహోత్రము, పశుయాగము, సోమయాగము, పంచయజ్ఞములను వీటిని కన్నాడు. ఇక భగుడు అనేవాడు సిద్ధిక అనే భార్యయందు మహిముడు, విభుడు, ప్రభుడు అనే ముగ్గురు కొడుకులను, ఆశిష అనే కుమార్తెను కన్నాడు. పిమ్మట తరళనేత్ర అయిన ఆ ఆశిష సద్వ్రతములను ఆచరిస్తూ పుణ్యశీల అయి సుగుణాల రాశి అయి చక్కటి నడవడిక కలిగి అఖిల లోకములలోనూ పూజ్యురాలు అయ్యింది. ఆదిత్యులలో ఏడవవాడైన దాత అనే ప్రజాపతికి కుహు, సినీవాలి, రాక, అనుమతి అని నలుగురు భార్యలు. అందులో మొదటి భార్య అయిన కుహుదేవికి సాయంకాలం అనే కుమారుడు పుట్టాడు. రెండవ భార్య అయిన సినీవాలికి దర్శ అనే కుమారుడు పుట్టాడు. మూడవ భార్య అయిన రాకకు ప్రాతకాలం అనే కుమారుడు కలిగాడు. నాలుగవ భార్య అయిన అనుమతి పూర్ణిమాఖ్యుడు అనే పేరుగల పుత్రుణ్ణి కన్నది. తరువాత ప్రజాపతి అయిన విధాత తన భార్య అయిన క్రియతో అగ్ని పురుష్యాదులకు జన్మనిచ్చాడు. పిమ్మట ప్రజాపతి అయిన వరుణుడు తన భార్య అయిన చెర్షినియందు పూర్వకాలంలో బ్రహ్మ అయిన వాని పుత్రుడైన భృగువు వాల్మీకి అనే కుమారులను కన్నాడు. పిమ్మట వారైన మిత్రావరుణులకు పిమ్మటి వారైన మిత్రావరుణులకు ఊర్వశీ కారణంగా రేతస్సు స్ఖలనం కాగా కుండలో ఉంచిన ఆ వీర్యం నుండి అగస్త్యుడు, వశిష్ఠుడు జన్మించాడు జన్మించారు. తిరిగి ప్రత్యేకంగా మిత్రునకు రేవతి అనే భార్యందు త్యాగమూర్తులైన అరిష్టుడు, పిప్పలుడు అనే వాళ్ళిద్దరు జన్మించారు. పిమ్మటి వాడైన ఇంద్రునికి అతని భార్య అయిన శచీదేవి యందు జయంతుడు, వృషభుడు, విదుషుడు అనే ముగ్గురు కొడుకులు పుట్టారు. పిమ్మటి వాడైన వామనునికి కీర్తి అను భార్య యందు బృహత్ శ్లోకుడు పుట్టాడు. ఆ బృహత్ శ్లోకునకు సుభగుడు ఇత్యాదులు కలిగారు. ఇక మహానుభావుడైన కశ్యప ప్రజాపతికి అతని భార్య అయిన అదితి యందు శ్రీమన్నారాయణుడు వామనుడు అవతరించిన విషయాన్ని వివరిస్తాను. ఓ రాజా, ఇంతవరకు అదితి కుమారులైన ఆదిత్యుల వంశమును విన్నావు. ఈ పైన దితిసుతులైన దైత్యేయుల వంశాన్ని చెబుతాను. ఆ దైత్య వంశంలో ప్రహ్లాద, బలిచక్రవర్తులు పరమ భాగవోత్తములై వెలుగొందారు. దితి యొక్క కొడుకులు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు. అందులో హిరణ్యకశిపునకు జంబాసురుని కూతురైన దత్తకు ప్రహ్లాదుడు, అనుహ్లాదుడు, సంహ్లాదుడు, హ్లాదుడు అనే నలుగురు పుత్రులు సింవిక అనే కన్యక జన్మించారు. ఆ సింవికకు రాహు జన్మించాడు. ఆ రాహు అమృతపానం చేసేటప్పుడు విష్ణువు తన చక్రం చేత అతని శిరస్సును ఖండించాడు. సంహ్లాదునకు గతి అనే భార్య యందు పంచజనుడు పుట్టాడు. హ్లాదునికి దమని అనే భార్య యందు వాతాపి, ఇల్వలుడని ఇద్దరు కుమారులు కలిగారు. వాళ్ళని అగస్త్య మహాముని భక్షించాడు. అను అనుహ్లాదునికి ఊర్మి అనే భార్య యందు భాష్కలుడు, మహిషుడు జన్మించాడు. ఇక ప్రహ్లాదునకు దేవి అనే భార్య యందు విరోచనుడు పుట్టాడు. విరోచనుకు పుత్ బలి పుత్రుడైనాడు. ఆ బలికి అశనాను భార్య యందు బాణుడు పెద్ద కుమారుడుగా నూరుగురు కొడుకులు కలిగారు. ఆ బలిచక్రవర్తి యొక్క ప్రభావాన్ని ఇక ముందు వివరిస్తాను. బాణాసురుడు పరమేశ్వరుని ఆరాధించి ప్రమద గణాలలో ముఖ్యుడయ్యాడు. ఆ దితి సంతానమైన నలభై తొమ్మిది మంది మరుత్తులు సంతానం లేకుండా ఇంద్రునితో కూడి దేవతలయ్యారు. ఇంతవరకు విన్న పరీక్ష నరేంద్రుడు శుకమహర్షితో ఇట్లా అన్నాడు. మరుద్గణముల జననము. ఏ కారణం వలన మరుత్తులు ఇంద్రునికి ఆప్తులై శాంతిని పొందారు, దేవత్వాన్ని పొందారు? దీనిని వినాల్సి ఉంది కనుక తెలపవలసింది. అప్పుడు శుకమహర్షి ఇలా అన్నాడు. ఓ నరనాథ, విను. తన కుమారులు అందరూ అమరేంద్రుని చేత అతులు అగుతూ ఉండగా కోపశోకముల చేత కుతకుతలాడిపోయింది దితి. ఈ ఇంద్రుడు భాతృఘాతకుడు, అతి పాతకుడు. వీడిని సంవరింపకపోతే నా మనస్సుకు శాంతి లేదు. వీడిని భస్మం చేసే సుతుణ్ణి కంటాను అని సంకల్పం చేసి భర్త అయిన కశ్యప ప్రజాపతిని అనేక విధాల ఆరాధించింది. మృదు భాషణముల చేత, భక్తి యుక్తి చేత, పరిచర్యల వలన, మధురమైన మాటలతో, శృంగారపరమైన క్రీడలతో ఆయనకు ప్రియం చేసింది. మనోహర మనోహరాంగి అయిన దితి దితిదేవి తన కటాక్ష వీక్షణముల చేత, అనురాగంతో కూడిన మధురమైన వాక్కుల చేత, లలితమైన చంద్రుని వంటి ముఖములో అమృతాన్ని మించే చిరునవ్వులతో, రుచికరమైన రసాయనములతో భర్త మనస్సును లోగొన్నది. దితిదేవి సర్వజ్ఞుడైన కశ్యప ప్రజాపతి అంతటి వాణిని అనేక ఉపచారముల చేత, శృంగార క్రీడల చేత పరవశుని చేసింది. లోకములో పతులను భ్రమింపజేయని భ్రమింప చేయలేని సతులు లేరు కదా. పూర్వము విధాత పురుషులను సృజించిన వారు ఏ తలపు లేకుండా నిశ్చల చిత్తులై ఉండటాన్ని చూచి వారికి ప్రీతిని కలిగించడం కోసం యువతులను సృష్టించాడు. అట్టి ఎడ పతులు వారికి లొంగిపోవటం పెద్ద ఆశ్చర్యం కాదు.
ఈ విధంగా అనేక పరిచర్యల చేత లాలితుడైన కశ్యప ప్రజాపతి పరమ ప్రీతితో ఇలా అన్నాడు. ఓ సుందరి, నేను ప్రసన్నుడనయ్యాను. నీకు ఇష్టమైన వరాన్ని కోరుకో, ఇస్తాను. భర్త ప్రసన్నుడైతే స్త్రీలకు కోరికలు తీరటం పెద్ద విశేషం కాదు. సతికి పతియే దైవము, సర్వభూతములకు వాసుదేవుడే భర్త. దేవతామూర్తుల చేత పురుషుల చేత భగవంతుడే సేవింపబడుతూ ఉంటాడు. అందు ముఖ్యంగా స్త్రీల చేత పతిరూపంలో సేవింపబడుతూ ఉంటాడు. కనుకనే పతివ్రతలైన స్త్రీలు శ్రేయస్సును కోరి ఏకచిత్తంతో ఆ పరమేశ్వరుణ్ణి భర్తృభావంతో సేవిస్తూ ఉంటారు. అందువల్లనే నీకు వరాన్ని అనుగ్రహించాను. దుశ్శీలులైన పడతులు పొందరాని వరాన్ని నీకిచ్చాను, కోరుకో. అప్పుడు కశ్యపునితో దితి ఇలా అన్నది. నాథ, నీకు నాయందు అనుగ్రహం కలిగి వరాన్ని ఈయడానికి తలచినట్లయితే ఇంద్రుని తల నరకగల బలవంతుడు, తేజోవంతుడు, అమరత్వం సంప్రాప్తించిన కుమారుని నాకు ఇవ్వవలసింది. అప్పుడు కశ్యపుడు ఈ మాటలకు ఉలిక్కిపడి ఇట్టి కోరిక కోరిందేమిటా అని మనస్సులో బాధపడి లోలోపల తల్లడిల్లాడు. అయ్యో, ఇప్పుడు కర్మపాశ బద్ధుడనయ్యాను. నేడు నా భార్య యొక్క వికట స్వభావం చేత పిచ్చివాడినయ్యాను. ఇంద్రియాలకు లోనైన వాడు తన మనస్సును కూడా పాపపు ఆలోచనలకు గురిచేసి అందులోనే కూలిపోతాడు. లోలితాత్ముడనైన నన్ను చూచి దైవం నవ్వదా? నాకే కాదు, నిఖిల లోకాలకు తెలుసుకోవడానికి స్త్రీల చిత్తవృత్తి ఎంత కష్టము. వారి పలుకులు కలకండ పలుకులతో కల కలయిస్తూ ఉంటాయి. వారి ముఖము పద్మ విలాసాన్ని తిరస్కరిస్తుంది. వారి చేష్టలు చంద్ర కళలతో తులతూగుతూ ఉంటాయి. చెమటను కొత్త నెత్తురుగా చేస్తుంది వారి సాన్నిధ్యము. వారి నేర్పులు నిలువెల్ల కలిగిస్తుంది. పూల కంటే మృదుగా వారి వైభవం ఉంటుంది. కోరికను రెట్టింపు చేస్తుంది వారి తీయని వలపు. ఇంతకీ వారి మనస్సులోని కోరిక మాత్రం పురుషునితోడి పొందిక. స్త్రీల చి చిత్తవృత్తి కరవడానికి సిద్ధంగా ఉన్న త్రాచుపాము వంటిది. సతులకు ఇష్టులు అంటూ ఎవరూ లేరు. పతులనైనా సుతులనైనా ఇతులనైనా బలవంతంగానైనా సరే వేధించి తమ పని జరుపుకుంటారు. ఎంత కావలసిన వారైనా సరే వారిని స్వలాభం కోసం హింసిస్తారు. ఈ విధంగా తన మనస్సులో చింతించి నేనేమని సమాధానం చెప్పాలి? ఆడిన మాట తప్పరాదు కదా. మూడు లోకాలను పాలించే ఇంద్రుడు వదాహరుడు ఎట్లా అవుతాడు అని బాధపడ్డాడు కశ్యప ప్రజాపతి. దీనికి ఒకటి కల్పిస్తాను అని దితిని చూచి, ఓ తలోదరి, నువ్వు కోరుకున్నట్లే ఇంద్రుడిని సంవరించే పుత్రుడు కలుగుతాడు. దానికి ఒక్క సంవత్సరం వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఎలా చెయ్యాలో నేను చెబుతాను విను. వ్రతం పూర్తయ్యే వరకు అన్ని జీవుల పట్ల హింసాభావం కూడదు.
గట్టిగా మాట్లాడరాదు, కోపం వహింపరాదు, అనృతములు పలకరాదు, గోళ్ళు వెంట్రుకలు కత్తిరించకూడదు, ఎముకలు కపాలమిట్టి అమంగళకరమైన వస్తువులు ముట్టరాదు, నదులలో కానీ చెరువులో కానీ స్నానం చేయాలి, నూతి దగ్గర స్నానం చేయకూడదు, దుష్టులతో మాట్లాడరాదు, విడిచిన చీర కట్టుకోరాదు, ముడిచిన పూలు తిరిగి పెట్టుకోరాదు. ఇక భోజన విషయంలో ఎంగిలి అన్నం పనికిరాదు, చండికకు నివేదించిన అన్నం పనికిరాదు, తల వెంట్రుక పడిన అన్నం కానీ కుక్క పిల్లి పక్షి క్రిములు చీమలు ముట్టుకున్న అన్నం కానీ తినకూడదు, మాంసాహారం తినకూడదు, శూద్రులు పట్టుకొని వచ్చిన అన్నం తినరాదు. ఈ విధంగా పంచవిధాలుగా నిషేధింపబడిన అన్నం తినకూడదు. దోసిలితో నీరు త్రాగకూడదు. సంధ్యాకాలంలో తల వెంట్రుకలు విరబోసుకోకూడదు. మితంగా మాట్లాడాలి. అలంకారం లేకుండా ఉండరాదు. ఇంటి వెలుపల తిరగరాదు. కాళ్ళు కడుక్కొని నిద్రించాలి. తడి కాళ్ళతో నిద్రించరాదు. పశ్చిమంగా తలపెట్టి నిద్రించరాదు. నగ్నంగా నిద్రించరాదు. సంధ్యాకాలంలో నిద్రపోకూడదు. ప్రతి నిత్యము తెల్లని వస్త్రములు కట్టుకోవాలి. శుచిగా ఉండాలి. ఎప్పుడూ మంగళ ద్రవ్యాలతో కూడి ఉండాలి. ఉదయకాలంలో తూర్పుముఖంగా కూర్చొని లక్ష్మీ నారాయణులను ఆరాధించాలి. ఆహ్వానము, అర్ఘ్యము, పాద్యము, స్నానము, వస్త్రము, యజ్ఞోపవీతము, అలంకారము, పుష్పము, ధూప దీపము ఇత్యాది ఉపచారాలతో అర్చించాలి. పన్నెండు ఆవులతో అవశేషాన్ని వేల్చి నమస్కరించాలి. భగవన్ మంత్రాన్ని పదిసార్లు జపించి స్తోత్రం చేయాలి. మంచి గంధము, పుష్పములు, అక్షతలు వీటితో ముత్తైదులను పూజించాలి. భర్తను సేవిస్తూ పుత్రుడు గర్భంలో ఉన్నట్లే భావించాలి. ఈ ప్రకారము మార్గశీర్ష శుద్ధ పాడ్యమి మొదలు క్రమము తప్పకుండా ఒక సంవత్సరం ఈ వ్రతాన్ని నలి సలిపి పది రెండు మాసములు అనంతరము శాస్త్ర విధిగా ఉద్యాపనం చేయాలి. నువ్వు పుంసవనమనే ఈ వ్రతాన్ని పది రెండు మాంస్ మాసముల పర్యంతము ఏ విధమైన ప్రమాదం వాటిల్లకుండా సలిపితే నువ్వు కోరుకున్న కుమారుడు కలుగుతాడు అని కశ్యప ప్రజాపతి చెప్పేసరికి దితి యథావిధిగా వ్రతాన్ని అవలంబించి గర్భవతి అయ్యింది. అప్పుడు ఇంద్రుడు తల్లి యొక్క అభిప్రాయాన్ని తెలుసుకొని ఆమెను అహరహము రహస్యంగా సేవిస్తున్నాడు. వ్రతానికి అవసరమైన పుష్పములు, ఫలములు, వంట చెరకు, దర్భలు, పత్రములు, అంకురములు మొదలైనవన్నీ మూడు కాలములలోనూ తెచ్చి ఇచ్చేవాడు. పెద్ద పులి లేడి కోసం పొంచి ఉన్నట్లుగా ఆ అమ్మ వ్రత భంగం కొరకు కాచుకొని కూర్చున్నాడు. దితి ధరించిన తేజో విశేషానికి బెంగ పెట్టుకుని కృషింపసాగాడు. ఆ వామాక్షి అనుదినము వ్రతాన్ని పాటిస్తున్నందువలన పరిచర్య విధుల చేత అలసిపోయింది. ఒక రోజున సంధ్యవేళ భోజనం చేసి పాద ప్రక్షాళన మరిచి కర్మఫలం కారణంగా నిద్రించింది. అంత అంతటా ఇంద్రుడు వెంటనే యోగమాయ బలముతో ఆమె ఉదరంలో చొరబడి ఉగ్రుడై దేదీప్యమానంగా తేజరిల్లుతున్న అర్భకుణ్ణి తన వజ్రాయుధం చేత ఏడు ఖండాలుగా ఖండించాడు. ఆ తునకలు చెడిపోకుండా ఒక్కొక్కటి ఒక్కొక్క బాలుడై ఆడుకోసాగారు. ఆ ఏడుగురు బాలురు నోరు తెరిచి అరుస్తూ ఉండగా మీరు అరవకండి అంటూ ఆ శూరుడైన ఇంద్రుడు ఒక్కొక్కరిని ఏడు ఖండములుగా ఖండించాడు. అలా ఖండములుగా ఉన్న బాలులందరూ సూర్యునితో సమానమైన కాంతి కలిగి ఇంద్రునకు కరుణ కలిగేటట్టులా వేడుకున్నారు. అంతటా వారందరూ చేతులు జోడించి, మేము నీకు తోడబుట్టిన వారము, మమ్ము హింసింపవలసిన అవసరం ఏమీ లేదు. నీ ప్రమద గణంలో ఉంటూ మరుద్గణములమై నిన్ను సేవిస్తాము, మమ్ములను రక్షించు అని ప్రార్థించేసరికి నారాయణ అనుగ్రహం వలన మరుద్గణముల యొక్క పలుకులకు దయతలిచి ఇంద్రుడు వాళ్ళని తన తోటి సహోదరులుగా భావించి హింసింపక విడిచిపెట్టాడు. అశ్వత్థామ శరాగ్ని నుండి కృష్ణుడు నిన్ను రక్షించినట్లే వజ్రాయుధం బారి నుండి వారిని రక్షించాడు. శకలములు అయిన కుమారుడు అన్ని రూపాలతో సంవత్సర కాలము హరిని పూజించినందువలన నలభై నలభై తొమ్మిది మంది మరుద్గణాలుగా మారి దితి గర్భం నుండి ఇంద్రునితో కలిసి బయటకు వచ్చారు. అంతటా దితికి మేలుక వచ్చింది. అగ్ని తేజస్సుతో ఇంద్రునితో కూడి వెలిగిపోతున్న కుమారులను చూసి సంతోషింపలేదు సరికదా ఇంద్రునితో ఇలా అన్నది, నేను నీకు మృత్యురూపమైన పుత్రుణ్ణి కోరి కఠినమైన తపస్సు చేశాను. నేను ఒక్క పుత్రుని కోరితే ఈ నలభై తొమ్మిది మంది పుత్రులు ఎలా వచ్చారు? దీనికి కారణం ఏమిటి? నీకు తెలిసిన విజయము నిజము చెప్పు. అప్పుడు ఇంద్రుడు ఇలా అన్నాడు, తల్లి, నీ వ్రత సంకల్పాన్ని తెలుసుకున్న నేను నీ గర్భంలోకి ప్రవేశించి పాప చిత్తంతో నా వజ్రాయుధంతో నీ గర్భంలోని పిండాన్ని ముక్కలు ముక్కలుగా నరికాను. అవి నలభై తొమ్మిది ఖండములై మహా ఆశ్చర్యంగా చెడిపోకుండా ఈ విధంగా కుమారులయ్యారు. మహాపురుషులను సేవిస్తే కార్యము సానుకూలం కాకుండా ఎలా ఉంటుంది? నిష్కామంగా భగవద్ ఆరాధన చేసిన వారికి ఇహపరములు సిద్ధిస్తాయి. ఆ మహాపురుషుని వ్రతం చేసిన వారికి వచ్చే తేజస్సును అణచే శక్తి ఎవరికి ఉంటుంది? కనుక దుర్మదం చేత మూర్ఖుడనై దోషం చేసిన నా దౌర్జన్య కర్మను సహించడానికి తల్లి కంటే సమర్థులు ఎవరున్నారు? పాపాత్ముడనైన నన్ను మన్నించు, నేను నీ కుమారుల తోటివాడినే అని నిష్కపటంగా ప్రార్థించేసరికి ఆ దేవి శాంత చిత్తురాలయ్యింది. ఇంద్రుడు కూడా వారలతో కూడి స్వర్గానికి పోయి సోమపాన ఆవిర్భాగాలు మరుతులకు పంచిపెట్టి సుఖంగా ఉన్నాడు అని చెప్పి శుకయోగీంద్రుడు ఇంకా ఇలా అన్నాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వరాలను అనుగ్రహించే వ్రత కథ ఇది. శ్రీహరి అంశ నుండి జన్మించిన మరుత్తులకు అమరత్వాన్ని ప్రసాదించిన విషయం ఇందులో ఉంది. ఇట్టి కథను పఠించిన పుణ్యాత్ములకు అనేక పూర్వజన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. ఈ ప్రకారంగా విష్ణు కథలను వినాలనే కుతూహలం కల శౌనకాది మహామునులకు సూతమహర్షి చెప్పాడని శుకయోగీంద్రుడు పరీక్ష నరేంద్రునికి చెప్పాడు.
పద్మముల సౌందర్యాన్ని జయించిన గోపికల కటాక్షముల చేత సేవలందుకునేవాడా, మదము చేత ఉద్ధతులైన రాజులను సంవరించినవాడా, శ్రేష్టమైన గుణములు కలవాడా, మురాసురుని సంవరించినవాడా, సృష్టికి మూలమైనవాడా, దురితములను తరింపచేయువాడా, దుఃఖములను హరించువాడా, మదించిన అసురులను నాశనం చేయువాడా, గిరిపై విహరించినవాడా, కీర్తిచేత లోకములన్నీ నిండినవాడా, భయంకరమైన యుద్ధాలలో కీర్తనీయుడైనవాడా, భూభారాన్ని వహించేవాడా, ధర్మమును కాపాడువాడా, తాపసుల చేత స్తుతింపబడువాడా, కరుణకు స్థానమైనవాడా, సంపదలను ఇచ్చేవాడా, పాంచజన్యమైన శంఖమును ధరించినవాడా, శరణాగతులైన వారి కష్టములను తీర్చువాడా, మురాసురుని శిక్షించి భక్తులను రక్షించినవాడా, కలిరాజునకు శుభమును చేకూర్చినవాడా, ఓ జ్ఞాన స్వరూప, ఇది సకల సుకవి జనులకు మిత్రుడు, శ్రీవత్స పవిత్ర గోత్రుడు, కసువయామాత్యుని పుత్రుడు, పండితుల సాహిత్య ప్రసంగాలతో సంబంధం కలవాడు అయిన సింగయ్య కవిచే రచింపబడిన శ్రీ మహాభాగవత పురాణంలో అజామిల ఉపాఖ్యానము, ప్రచేతసులను చంద్రుడు శాంతింపజేయటము, దక్ష ప్రజాపతి జన్మముగా ప్రజాసృష్టి, దక్షుడు శ్రీహరిని గూర్చి తపస్సు చేయటము, అతనికి పరమేశ్వరుడు ప్రత్యక్షము కావటము, హర్యశ్వ శబాలాశ్వుల పుట్టుక, నారదుడు వారికి వైరాగ్యము బోధించడము, వారు నారదుని మాటల ప్రకారము ప్రవర్తించి మోక్షము పొందటము, ఆ వృత్తాంతాన్ని నారదుని వలన ఆకర్ణించి దక్షుడు శోకించడము, అనంతరము బ్రహ్మవరముచే దక్షుడు శబలాశ్వులచే వేయి మంది తనయులను కనటము, సృష్టి చేయాలనే కోరికతో దక్షుని ఆజ్ఞ మేరకు వారు తమ అన్నలు సిద్ధి పొందిన తీర్థశేషమైన నారాయణ సరస్సుకు పోవటము, వారికి నారదుడు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించడము, వారు తమ అగ్రజుల అడుగుజాడలలో నడిచి మోక్షాన్ని పొందడము, ఆ వృత్తాంతాన్ని దక్షుడు దివ్య జ్ఞానం వలన తెలుసుకొని నారదుని శపించడము, నారద మహర్షి దక్షుని శాపాన్ని స్వీకరించడము, బ్రహ్మవరముచే సృష్టిని విస్తరింపజేసే నిమిత్తము దక్షునకు అరవై మంది కూతుళ్ళు పుట్టడము, అందులో కశ్యప ప్రజాపతికి ఇచ్చిన పదముగ్గురు కూతుండ్ర సంతానం వల్ల సకల లోకాలు నిండటము, దేవతలు, రాక్షసులు, మానవులు, మృగాలు, పక్షులు మొదలైనవి జన్మములు, దేవేంద్రుని తిరస్కారం సహింపలేక బృహస్పతి అదృశ్యం కావటము, ఆ వృత్తాంతాన్ని రాక్షసులు విని శుక్రునిచే ప్రేరేపింపబడిన ప్రేరేపింపబడిన వారై దేవతలపై యుద్ధానికి రావటము, దేవ రాక్షస యుద్ధము, గురు తిరస్కార ఫలంగా సురేంద్రుడు పరాజితుడై పారిపోవటము, దేవతలు బ్రహ్మ దగ్గరకు వెళ్ళటము, బ్రహ్మ మాట ప్రకారము త్వష్ట కుమారుడైన విశ్వరూపుణ్ణి గురుదేవునిగా దేవతలు వరించడము, విశ్వరూపుని దయ వల్ల ఇంద్రుడు నారాయణ కవచమనే మంత్ర కవచాన్ని ధరించి రాక్షసులను జయించడము, పరోక్షంగా రాక్షసులకు అనుకూలుడైన విశ్వరూపుని ఇంద్రుడు వధించడము, విశ్వరూపుణ్ణి చంపడం వల్ల ఇంద్రునకు బ్రహ్మహత్య సంప్రాప్తించడము, ఆ పాపాన్ని దేవేంద్రుడు స్త్రీ, భూ, జల, వృక్షాలకు పంచిపెట్టడము, విశ్వరూపుణ్ణి చంపినందుకు త్వష్ట కోపించి ఇంద్రుణ్ణి వధించే నిమిత్తము మారణహోమ చేయటము, వృత్రాసురుని జననము, వృత్రాసురునిచే ఓడింపబడిన దేవతలు ఇంద్రునితో కూడి శ్వేత ద్వీపానికి పోవటము, శ్రీహరి దయగలవాడై దధీచి మహర్షిని ప్రార్థించి ఆయన వల్ల వజ్రాయుధాన్ని తీసుకోమని చెప్పడము, ఇంద్రుడు వజ్రాయుధము సంపాదించి వృత్రుని సంవరించడము, ఇంద్రుడు బ్రహ్మ హత్యచే పీడింపబడినవాడై మానస సరస్సులో ప్రవేశించడము, నహుషుడు నూరు అశ్వమేధ యజ్ఞాలు చేసి ఇంద్ర పదవిని పొందడము, నహుషుడు అగస్త్యుని శాపంచే సురరాజ భ్రష్టుడై కొండ చిలువగా మారిపోవటము, ఇంద్రుడు స్వర్గంలో ప్రవేశించి అశ్వమేధ యాగం చేసి మరల త్రిలోకాధిపత్యాన్ని అందుకోవడము, చిత్రకేతుని ఉపాఖ్యానము, మరుద్గణంబుల జన్మక్రమం అనే కథలతో కూడిన షష్ఠ స్కందం ఇది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.